మండలంలోని మ్యాంగో మార్కెట్ యార్డ్ విజిట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వచ్చిన అప్లికేషన్లో ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం రెండు లోపు ఆ మార్కెట్ యార్డ్కి విజిట్ చేసి ఆ లోకల్గా ఉన్న ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళతో మీటింగ్ పెట్టుకోవడం అనే ఉద్దేశంతో అప్లికేషన్ పెట్టడం జరిగింది. అప్లికేషన్ని మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు సబ్మిట్ చేయడం జరిగింది. దానిలో మెన్షన్ చేసిన మరొక విషయం, సుమారుగా పదివేల మంది మొబిలైజ్ అవుతారు అని చెప్పారు. సో ఇచ్చిన అప్లికేషన్ యొక్క పర్పస్ మ్యాంగో ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళతోనే మాట్లాడడానికి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి, అలానే ప్రభుత్వం ఏదైనా సరే చేస్తుందా ఏం చేయట్లేదు అనే ఉద్దేశంతో వాళ్ళని మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి వస్తున్నారు. సో దీనికోసం మేము ఆ, మొత్తం ఇప్పటివరకు ఫీల్డ్ విజిట్స్ చేయడం జరిగింది. అలానే హెలీప్యాడ్ ఎక్కడ ఉంది, మ్యాంగో మార్కెట్ యార్డ్కి ఏ రూట్లో వస్తుంటారు, దీని గురించి మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది. ఈ వర్కౌట్ చేసిన తర్వాత మేము హెలీప్యాడ్ వద్ద సుమారుగా ముప్పై మందికి మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలానే కాన్వాయ్ వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ యార్డ్ దగ్గర రోజు ఐదు వందల మంది రైతులకు పైగా వాళ్ళ వాళ్ళ వెహికల్స్లో వస్తుంటారు. సో ఈ మీటింగ్ కొరకు, ఇది పబ్లిక్ మీటింగ్ కాదండి, ఓన్లీ మ్యాంగో ఫార్మర్స్తో మాట్లాడడానికి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్న ఇష్యూ కోసం వస్తున్నారు కాబట్టి మనం మరొక ఐదు వందల మందికి వచ్చి ఇంటరాక్ట్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనం మార్కెట్ యార్డ్లో ఐదు వందల మందికి, అలానే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ ఇస్తున్నాం. అండ్ ఎటువంటి ర్యాలీస్ కానీ అలానే రోడ్ షోస్ కానీ జరగకూడదని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది వరకు జరిగిన ఇన్సిడెంట్స్ చూసుకున్నట్లయితే ఆ, మూడు చోట్ల. మొదటిది మన సత్యసాయి జిల్లాలో రాప్తాడు నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాం జరిగింది. అక్కడ పోలీసులు ఎక్స్క్లూజివ్గా చెప్పి స్ట్రాంగ్ బ్యారికేడింగ్ పెట్టించుకోమనండి, అలానే చాలా తక్కువ మంది రావాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసినా కూడా ఎక్కువ సంఖ్యలో రావడము, అలానే హెలీప్యాడ్ లోపలికి ఎక్కువ మంది వచ్చేసేసి ఈవెన్ చాపర్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ఇది మొత్తం ప్లానే, అంటే విఐపి యొక్క సెక్యూరిటీని కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అలానే ఇండివిజువల్ సెక్యూరిటీ, సో ఎవరైతే సివిలియన్స్ ఉన్నారో వాళ్ళకు కూడా సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది. ఇది మొదటి ఇష్యూ. సో రెండవ ఇన్సిడెన్స్ పొదిలి ప్రకాశం జిల్లాలో కూడా జరిగింది. అక్కడ టొబాకో రైతుల్ని మాట్లాడడానికి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా సుమారుగా లోపలికి టొబాకో బోర్డులోకి ఇరవై ఐదు మందిని పర్మిషన్ ఇస్తే మోర్ దాన్ థౌజండ్ మెంబర్స్ లోపలికి వెళ్ళారు. టొబాకో బేల్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవ్వడము, లోపల తోపులాటలు జరగడము, so stampede kind of situation జరిగి కొంతమంది పోలీస్కి మరియు సివిలియన్స్కి కూడా గాయాలు జరిగాయి.
మూడవ ఇన్సిడెంట్ పల్నాడు జిల్లాలో జరిగింది, రెంటపాళ్ల విలేజ్. ఈ రెంటపాళ్ల విలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా విలేజ్ చాలా చిన్నది, రోడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి. ఒక వంద మంది మాత్రమే రావచ్చు, ఈ కాన్వాయ్ కాకుండా మరొక మూడు వాహనాలు రావచ్చు అని పోలీసు వాళ్ళకి ముందరగానే విజ్ఞప్తి చేయడం జరిగింది. బట్ ఇది కాకుండా నేషనల్ హైవే మొత్తం బ్లాక్ కావడము, అలానే నేషనల్ హైవే మీదే ఒక వ్యక్తి ప్రాణం పోవడము, అంబులెన్స్ సర్వీసెస్ కూడా డిస్రప్ట్ అవ్వడం జరిగింది. Political scenario, law and order situation కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఐదు వందల మందికి, అలానే హెలిప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ ఇస్తున్నాం. దీనితో పాటు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తప్పకూడదు, అలానే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకూడదు, విఐపి వచ్చి సేఫ్గా వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనం మరికొన్ని కండిషన్స్ కూడా పెట్టాము. ఇందులో ఉన్న కండిషన్స్, ఏ ఏరియా అయితే సరే మనము మ్యాంగో మార్కెట్ యార్డ్ ఉందో దాని పక్కనే కూడా స్కూల్స్ ఉన్నాయి, అలానే చాలా పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. సో స్కూల్స్ అవన్నీ కూడా టైం లేట్ అయితే డిస్రప్షన్ అవుతుంది, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, ఇన్కన్వీనియన్స్ అవుతుంది అనే ఉద్దేశంతో మనము వాళ్ళకి స్ట్రిక్ట్గా టైమింగ్స్ ఫాలో అవ్వమని చెప్పడం జరిగింది. అలానే హెలీప్యాడ్ వద్ద ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని స్ట్రాంగ్ బ్యారికేడింగ్ డబల్ లేయర్ వేసుకోమని చెప్పడం జరిగింది. ఏరియాలో ఎటువంటి ఇష్యూస్ జరగకుండా సీసీటీవీ కెమెరాస్ వాళ్ళని పెట్టించమన్నాము. అలానే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మ్యాంగో ఫార్మర్స్తో వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడానికి ఐదు వందల మందికి ఎటువంటి పబ్లిక్ మొబిలైజేషన్ జరగకూడదు. అలానే ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ దయచేసి క్రియేట్ చేయవద్దు, మొబిలైజేషన్ చేయవద్దు అని ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాము. దీనికి సంబంధించి నోటీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మనము కండిషన్స్లో మెన్షన్ చేసి మనము కండిషనల్లో ఉన్న పర్మిషన్స్ ఇస్తున్నాము. సో ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఎవరు కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయవద్దు. ఇది అతిక్రమించి ఎవరైనా మొబిలైజ్ చేసినా, అలానే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరిగినా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ వచ్చినా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. మనము లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి. మీరు ఆ మార్కెట్ యార్డ్ చూసినట్లయితే ఒకవైపు రైతులు ఉంటారు, రైతులు సుమారుగా ఐదు ఆరు వందల మంది ఉంటారు. మీరు ఎక్కువ మంది సంఖ్యలో తెచ్చారంటే ఖచ్చితంగా రైతులకి ఇబ్బంది అవుతుంది. మనం రైతులతో మాట్లాడడానికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సో దానికోసము ఫీల్డ్ వెరిఫై చేసి ఐదు వందల మందిని ఇచ్చాము. మనం తగ్గించడం కాదు, ఎక్కువ మంది పెంచడం అని కాదు, మనం ఫీల్డ్ రియాలిటీని చూసి ఐదు వందల మందికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఒక పబ్లిక్ మీటింగ్ ఏదైనా పెట్టుకోవాలంటే అడగాల్సిన పర్మిషన్ ఒక పబ్లిక్ మీటింగ్ కోసం అడగాలి. ఇప్పుడు అడిగిన పర్పస్ నేను ముందరే చెప్పాను, మ్యాంగో ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి వస్తున్నాం. ఇంటరాక్ట్ అవ్వడానికి మ్యాంగో ఫార్మర్స్తో మాట్లాడడానికి పదివేల మందిని తీసుకురావాల్సిన అంత అవసరం లేదు కాబట్టి మనం ఐదు వందల మంది వరకు పర్మిషన్ ఇచ్చాం. సడన్గా చెప్తే వాళ్ళకి కష్టం కావచ్చు. ఇప్పుడే మండలం మండలం లీడర్స్ వాళ్ళకి కూడా మనం చెప్తాము, ఎక్కువ సంఖ్యలో రావద్దు. ఎవరైతే సరే ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటారో, ఇంపార్టెంట్ మెంబర్స్ ఉంటారో ఐదు వందల మంది వరకు మొబిలైజ్ కాండి. ఐదు వందల మంది వరకు వస్తే మనకు అక్కడ ఎటువంటి ప్రమా ప్రాబ్లం ఉండదు. ఇదే ఏదైనా ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటే ఒక పబ్లిక్ మీటింగ్ కనుక మనకి పర్మిషన్ పెట్టినట్లయితే మనం దానికి తగినట్టు చర్యలు తీసుకుంటాం. ముందరగానే క్రౌడ్ ఎంతమంది మొబిలైజ్ అవుతారో దాన్ని బట్టి రోప్ పార్టీస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా పర్మిషను హండ్రెడ్ మెంబర్స్కి, టూ హండ్రెడ్ మెంబర్స్కి, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి అని చెప్పినప్పుడు దానికి తగినట్టుగా మనం బందోబస్తు పెట్టుకుంటాం. ఇంకా కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటాం.
సో ఆ టైంలో అంతకి టెన్ టైమ్స్ ఎక్కువ వచ్చారంటే డీల్ చేయడం అనేది ప్రాబ్లం అవుతుంది. అందుకనే ముందుగా మనం అప్పీల్ చేయడం జరుగుతుంది. పెట్టుకుంటాము ఖచ్చితంగా. ఎవరైతే జెడ్ ప్లస్ ప్రొటెక్ట్ వస్తున్నారు కాబట్టి ఆయన సెక్యూరిటీ మనకి హై ప్రియారిటీ. మనం ఇందులో కూడా చెప్తున్నాను, ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చారు అని చూసారు, బట్ మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే కదా. సో జరిగిన ఇన్సిడెంట్స్ కూడా ఏవైతే హెలీప్యాడ్లో ఉందో, హెలీప్యాడ్లోకి ఐదు వందల మంది ఆరు వందల మంది అభిమానులు వెళ్ళారు. సో ఏం జరిగింది? సో సెక్యూరిటీ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు, అభిమానులు ఉన్నారని సెక్యూరిటీ కాంప్రమైజ్ అవ్వకూడదు కాబట్టి ఈ టైప్ ఆఫ్ కండిషన్స్ మనం పెట్టడం జరిగింది. అండ్ స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళకి ముందే విజ్ఞప్తి చేస్తున్నాము, ఒకవేళ వస్తే మనం చెప్పిన దానిలో ఏదైతే సరే పోలీసులు చెప్తారో ఆ ఏరియాలో ఉన్నంత మాత్రం మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటో లేదు. సో అగ్రెసివ్గా బిహేవ్ చేయడము, పోలీసులకి వ్యతిరేకంగా నినాదాలు చేయడము, లేకపోతే అక్కడే కూర్చుని పోవడం, మమ్మల్ని పోనివ్వటం లేదు, ఇట్లాంటివన్నీ చేస్తేనే ప్రాబ్లం. అందుకనే ముందరగానే చెప్తున్నాను, ఏదైతే ఒకవేళ వచ్చిన వాళ్ళు ఉంటే మనం చెప్పింది మనం విన్నట్లయితే పీస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఎక్కువ సంఖ్యలో వచ్చారంటే ప్రాబ్లం.